మా యువత అయితే మటుకు Kakarla Suresh కి గెలవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే Kakarla Suresh ఎన్ఆర్ఐ మన ఉదయగిరికి అనేక రకమైన కంపెనీలు తీసుకొని వస్తానని మా యూత్కి హామీ ఇచ్చాడు. ఆయన అవసరం ఎంతో ఉందని మేము ఉదయగిరికి భావిస్తున్నాం, ఉదయగిరి యూత్గా.
మన ఉదయగిరికి మీరు చెప్పినట్టుగా అభివృద్ధి పరంగా గత ఎన్నికల్లో పోల్చుకుంటే ఎంతమంది నాయకులు ఎమ్మెల్యేలు అయి ఉన్నారు, ఎంతో పార్టీలు అధికారంలో ఉన్నాయి. అభివృద్ధి పరంగా ఎలా ఉంది ఉదయగిరి?
అభివృద్ధి అయితే ఏం లేదు, మెట్ట ప్రాంతం అంతా వలసలు జాస్తి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా బయట ఊర్లకి వెళ్ళి పనులు చేసుకునే వాళ్ళే తప్ప ఇక్కడ ఉండి ఇక్కడే మనం మన సొంత ఊర్లో ఉండి చేసుకోవాలనే వాళ్ళు ఎవరు లేరు. ఉదయగిరి ఎక్కువ విస్తీర్ణంలో ఎక్కువ, మన నెల్లూరు జిల్లాలో కల్లా ఈ విస్తీర్ణంలో చాలా ఎక్కువ ఏర్పరుచుంది. అందువల్ల ఇక్కడ యువత అయితే ఎక్కువ బయటికి వెళ్ళి ఏదో ఒకటి చేసుకుందాం, బేల్దారి పనులని అనేక రకమైన కూలీలు, రోజు కూలీలకు పోవటమే తప్ప ఇక్కడైతే ఏ రకమైన అభివృద్ధి జరిగింది ఎక్కడా లేదు. సురేష్ అన్నకు వచ్చినంత ప్రజాదరణ ఎక్కడా రాలేదు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.